చాలామంది ఏమనుకుంటారంటే, చదివి ఏం ప్రయోజనం, ఎందుకు చదవాలి అసలు, చదువు వల్ల ఏముంది అబ్బా అసలు, చదువు లేనోనికి ఎక్కువ శాలరీ వస్తుంది, చదివినోనికి శాలరీస్ లేవు, చదివి చాలామంది బయట అల్లరిసిల్లరిగా తిరుగుతున్నారు అనే మాటలు మనం వింటుంటామేనమ్మా, ఖచ్చితంగా వింటున్నాం. కానీ చదువు ఏం చేస్తుందంటే నాలెడ్జ్ చేస్తుంది, మార్కులు కాదు మనకు కావాల్సింది మెయిన్. చదువు వల్ల నాలెడ్జ్ రావాలి నీకు, బయట సొసైటీని అర్థం చేసుకునే కెపాసిటీ, బయట సొసైటీలో తిరిగే కెపాసిటీ, ఒకదాన్ని రేట్ అడిగే కెపాసిటీ, ఇట్లా మనకి ఖచ్చితంగా ఈ చదువు వల్ల రావాల. ఊరికే మనము చదివేసినాం మార్కులు వచ్చినాయంటే కాదు, ఈ చదువు వల్ల 10 మందికి ఉపయోగపడాలి రేపొద్దున. అది నీకు ఉపయోగపడాల, నీతో పాటు నీ ఫ్యామిలీకి ఉపయోగపడాల. ఇలా కావాలనుకుంటే ఖచ్చితంగా మనం ఏం చేయాలంటే మనం నాలెడ్జ్ కోసం చదవాలి, గుర్తుపెట్టుకోండి. ఈ నాలెడ్జ్ నీకు ఎక్కడ ఉపయోగపడుతుంది అంటే, నువ్వు వ్యవసాయం చేసినా ఉపయోగపడుతుంది, నువ్వు బిజినెస్ చేసినా ఉపయోగపడుతుంది, నీకు బాగలేనప్పుడు, నువ్వు బాధపడుతున్నప్పుడు నీ చదువు నీకు ఉపయోగపడుతుంది. నువ్వు అన్సక్సెస్ఫుల్ అవుతావు ఒక్కొక్కసారి, పెద్ద బిజినెస్ ప్లాన్ చేస్తావు, ఒక్కొక్కసారి సక్సెస్ రాదు, కుప్పకూలిపోతుంది, బిజినెస్ లాస్ అవుతుంది. అప్పుడు నువ్వు బుక్ చదివి, ఒక ఇన్స్పిరేషన్ బుక్ తీసుకొని చదివి ఆ రోజు నువ్వు పైకి వచ్చేకి ఉపయోగపడుతుంది. That is called education. Education అంటే ఏదో ఒక ఎస్సే రాయడము, ఒక క్వశ్చన్ రాయడం, 5 మార్కులు, 10 మార్కులు, 550 మార్కులు, ఇవి మార్కులు కాదు. మార్పు కావాలి, మైండ్ మెచ్యూరిటీతో ఉన్న చదువులు ఇంపార్టెంట్. మనల్ని మనకి మార్చుకోవడానికి ఉపయోగపడుతుందా చదువు లేదా? నువ్వు బాధలో ఉన్నప్పుడు ఇన్స్పిరేషన్ వచ్చేది, లోపల నుంచి వచ్చేది ఎడ్యుకేషన్, అంతే. చాలా మందికి అనిపిస్తుంటుంది, నేను చదివి ఏం ప్రయోజనం రా, ఇట్లా అయిపోతురా అట్లా అయిపోతురా, అది కాదు ఇంపార్టెంట్. నెక్స్ట్ ఏం చేస్తావు అది దానికి ఉపయోగపడుతుంది నీ చదువు. అర్థమవుతుందా? మీ అమ్మ నాన్నల్ని గెలిపిస్తుంటుంది చదువు, నిన్ను గెలిపిస్తుంది, ఎన్నో మనకి పరిచయం చేస్తుంది కొత్త కొత్తవి. చదువు ఉందనుకో నీ దగ్గర, దేశం మొత్తం నువ్వు ఒకరివే సింగిల్గా పోయి రావచ్చు. అర్థమవుతుందా? ఎన్నో ప్రకృతి అందాలు చూడొచ్చు, మన జీవిత చరిత్రలు చదవచ్చు, పెద్ద పెద్ద హిస్టారికల్ ప్లేస్కి వెళ్ళొచ్చు. చదువు ఉంటే ఫాస్ట్ ఫాస్ట్గా అన్నీ అవుతుంది. మీ నాన్న ఓడిపోయి ఉంటాడు, చాలాసార్లు ఓడిపోయి ఉంటాడు చదువు లేక, ఆయన ఈజీగా గెలిపించే అవకాశం ఎవరికి ఉంటుందిరా? ఎవరికి ఉంటుంది? మీ నాన్నని, మీ అమ్మని, నిన్ని గెలిపించుకోవడానికి ఏకైక సాధనం ఏది? చదువు, ఎడ్యుకేషన్ మాత్రమే నిన్ను, నీ ఫ్యామిలీని, నీ మైండ్ సెట్ని, నీ పర్సనాలిటీ డెవలప్మెంట్ని, ఎంటైర్ నీ డ్రెస్ సెన్స్ కూడా మార్చేస్తాను నీ చదువు. అర్థమైందా? చదువులేని ఒక రకంగా డ్రెస్ సెన్స్ ఉంటుంది, చదువు ఉన్నోనికి ఒక రకంగా డ్రెస్ సెన్స్ ఉంటుంది. మీరు మారండి, అమ్మ నాన్నని మార్చండి, మీ జీవితాలు మార్చుకోండి.